హాయ్ అండి, skillinkలో ఎలా రిజిస్టర్ అవ్వాలో చూద్దాము. మీరు ఈ websiteకి వెళ్ళండి, skilink dot in. Skilink dot in అని కూడా ఈ website ఓపెన్ అవుతుంది. దీంట్లో రిజిస్టర్ అని క్లిక్ చేస్తే అది ఈ పేజీకి తీసుకెళ్తుంది. లేకపోతే app కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఈ యాప్కి ఈ బటన్ క్లిక్ చేయండి, ఈ app ఓపెన్ అవుతుంది. డౌన్లోడ్ చేసుకుంటే సేమ్ ఈ పేజ్ ఓపెన్ అవుతుంది.
ఈ పేజ్కి వచ్చాక ఇక్కడ రిజిస్టర్ here అనే దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ వస్తుంది. ఈ పేజ్లో మీ ప్రొఫైల్ క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఫోన్ నెంబర్ టైప్ చేస్తున్నాను, పాస్వర్డ్ టైప్ చేస్తున్నాను. క్రియేట్ చేస్తే క్రియేట్ అని కొడితే ఇక్కడ ప్రొఫైల్ క్రియేట్ అయిందనమాట. ఇక్కడ మీరు స్కిల్ స్కిల్డ్ వర్కర్ అయితే ఇక్కడ క్లిక్ చేయాలి, లేకపోతే హోమ్ ఓనర్ అయితే ఇక్కడ క్లిక్ చేయాలి. తర్వాత స్కిల్డ్ వర్కర్గా రిజిస్టర్ అయ్యాక హోమ్ ఓనర్గా మీరు వర్క్స్ కూడా పోస్ట్ చేయొచ్చు అనమాట. ఓకే, నేనైతే ఇప్పుడు స్కిల్డ్ వర్కర్గా రిజిస్టర్ అవుతున్నాను. ఇక్కడ నా పేరు, ఇంటి పేరు అండి. Okay, and gender, date of birth ఇవన్నీ email I D, phone number, bio దగ్గర మీ రిలేటెడ్ డేటా ఇక్కడ ఇవ్వండి. అంటే మీ గురించి కొంచెం డిస్క్రైబ్ చేస్తున్నట్టు రాయండి. ఎట్లా రాస్తారంటే దాంట్లో మీకు ఏమైనా సర్టిఫికేషన్ ఉంటే ఆ సర్టిఫికేషన్ మెన్షన్ చేస్తూ మీరు ఏమేమి సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నారు, మీకు ఏమన్నా స్పెషలై స్పెసిఫిక్ సర్వీసెస్ మీరు ఏమైనా స్పెషలైజేషన్ చేశారా ఆ సర్వీసెస్లో, లేకపోతే ఇంకేమన్నా ఎక్స్పీరియన్స్ ఉందా వేరే అట్లా ఏమన్నా ఉంటే అది మెన్షన్ చేయొచ్చు. నేను ఒక శాంపుల్గా చూపిస్తాను మీకు అది ఎట్లా చేయొచ్చు అనేది. ఇట్లా రాయొచ్చు మీరు అనమాట. ఇది బయో అండి. తర్వాత యూజర్ నేమ్ వచ్చేసి మీ నేమ్ ఇవ్వండి ఇక్కడ. ఓకే, ఇది యూనిక్ ఉండాలన్నమాట. ఒకవేళ ఆల్రెడీ ఈ నేమ్ తీసేసుకుంటే అది తీసుకోదు మళ్ళీ సెకండ్ టైం. సో చూసుకోండి ఒకసారి. ప్రొఫైల్ పిక్చర్ అంటే మీ ప్రొఫైల్ పిక్చర్, కంపెనీ నేము లేదా shop name. Company name, shop name కానీ ఇది ఆప్షనల్ ఫీల్డ్ అండి. ఇది కంపెనీ కానీ అన్న షాప్ ఉంటే మీకు షాప్ నేమ్ ఇవ్వచ్చు. ఇక్కడ మీరు ఏ లొకేషన్లో నుంచి వర్క్ చేస్తున్నారు అనేది నేను రాజమండ్రి ఇచ్చాను. రాజమండ్రి లొకేషన్ పెట్టాను. రాజమండ్రి లొకేషన్ నుంచి ట్వంటీ ఒక ఫార్టీ కిలోమీటర్ రేడియస్ వరకు నేను వర్క్ చేయడానికి వెళ్ళగలనని ఇక్కడ ఇచ్చానండి.
తర్వాత ఈ స్కిల్స్ అండ్ ఎక్స్పీరియన్సెస్ ఏంటంటే మీ వృత్తిని మెన్షన్ చేయండి. అక్కడ ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రీషియన్గా ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది, ఓకే నాకు ఎయిట్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందంటే పెట్టాను. నేను ఇంకా ప్లంబింగ్ కూడా చేస్తాను, ప్లంబింగ్కి ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది అది కూడా ఎయిట్ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. నెక్స్ట్ ఈ ప్రీవియస్ వర్క్స్, ప్రీవియస్ వర్క్స్ అంటే మీరు పాతగా ఏమన్నా చేసినవి షోకేస్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ పెట్టచ్చు అనమాట. అది నేను ఒక ఇమేజ్ కూడా అప్లోడ్ చే ఇమేజ్ కూడా అప్లోడ్ చేయాలండి. ఈ మూడు కంపల్సరీ ఓకే వర్క్ చేస్తే. డిపి ఇది మీరు వర్క్ని బట్టి రాసుకోండి అసలు ఏం వర్క్ అనేది. నేను ఇక్కడ డిపి ఇమేజ్ ఒకటి అప్లోడ్ చేస్తాను ఇక్కడ. అంటే మీ వర్క్ని ఎంత నీట్గా చేస్తున్నారనే ఒక ఇమేజ్, దాని గురించి కస్టమర్కి తెలవాలి కదా అదే ఏంటి జరుగుతుంది అనేది. కొంచెం డిస్క్రిప్షన్ కూడా రాస్తే అర్థమవుతుంది అనమాట. ఇట్లా ఒక శాంపుల్ డిస్క్రిప్షన్ పెట్టాను. ఇలా అలా ఎన్ని కావాలంటే అన్ని వర్క్స్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఒకటి చేశాను చూడండి, ఇక్కడ ఇది ఆల్రెడీ తీసుకుందని చెప్తుంది, రెడీగా ఉన్నట్టుంది. ఓకే, ఇప్పుడు ఇది నాకు ప్రొఫైల్ క్రియేట్ అయిపోయింది చూడండి. ఇక్కడ నేను ప్రొఫైల్ ఇమేజ్ ఏమి క్రియేట్ అప్లోడ్ చేయలేదు కాబట్టి ఏం రాలేదు. ఇక్కడ నా లొకేషను, నాకు ఏమేమి స్కిల్స్ ఉన్నాయో రెండు ఎలక్ట్రీషియన్ పెట్టున్నాను. ఇప్పుడు నేను రెండు ఎలక్ట్రీషియన్గా పెట్టాను కాబట్టి నేను అది చేంజ్ చేయొచ్చు. ఇక్కడ ఎడిట్లోకి వెళ్ళి ఇక్కడ ఇక్కడ ప్లంబింగ్ పెడతా, సేవ్ చేస్తే అప్డేట్ అయింది. ఒకటి ప్లంబింగ్, ఒకటి ఎలక్ట్రీషియన్. నా అబౌట్ మీ అనేది ఇక్కడ వచ్చింది. నాకేమో ఎలక్ట్రీషియన్గా eight years, plumbing eight years ఉంది. నా పాస్ట్ వర్క్ ఇదిగోండి. ఇది ఓవరాల్ ప్రొఫైల్ అనమాట. ఈ ప్రొఫైల్ నేను ఎవరికైనా షేర్ చేయొచ్చు అనమాట. ఇక్కడ కాపీ చేసి నేను ఆ యూఆర్ఎల్ వాళ్ళకి పేస్ట్ చేశాను అనుకోండి, అంటే వాళ్ళకి షేర్ చేస్తే అది వెళ్తుంది. డైరెక్ట్ నేను వాట్సాప్లో షేర్ చేయాలంటే ఇదిగోండి ఇక్కడ క్లిక్ చేస్తే వాట్సాప్లో షేర్ అవుతుంది. అదండి. ఇది ఒక స్కిల్డ్ వర్కర్గా రిజిస్టర్ అయినట్టు. వాళ్ళు ఈ యూఆర్ఎల్ సెండ్ చేస్తే వాళ్ళకి సేమ్ ఇవే డీటెయిల్స్ వాళ్ళకి కనబడతాయి అనమాట. ఎట్లా అంటే మీకు ఇప్పుడు ఇది ఒక వర్చువల్ విజిటింగ్ కార్డ్ లాగా ఉంటుంది. మీరు విజిటింగ్ కార్డ్ అందరికీ ప్రింట్ చేసి పంపేసి ఇవ్వడం కన్నా ఇది ఈజీగా ఉంటుంది అనమాట. మీకు ప్రింటింగ్ కాస్ట్ ఉండదు, ఏముండదు. ఇంకా ఆ లింక్ లింక్ ఒకసారి జనరేట్ అయితే అది అంత ఎప్పటికీ అట్లానే ఉంటుంది. సో అదొక అడ్వాంటేజ్ అనమాట. మీరు కా వర్క్స్ ఏమన్నా చూసుకోవాలనుకుంటే ఇక్కడ ఫైండ్ వర్క్స్లోకి వెళ్ళి ఇక్కడ చూసుకోవచ్చండి.
ఇది ఇక్కడున్న వర్క్స్ మీరు డైరెక్ట్ కాల్ చేసేయచ్చు వాళ్ళకి. మీకు స్కిల్ ట్రైనింగ్ ఎలక్ట్రీషియన్గా ఉన్నారు, ఎలక్ట్రీషియన్ కావాలంటే ఎలక్ట్రీషియన్గా పోస్ట్ చేసిన వర్క్స్ వస్తాయి ఇక్కడ.